హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అతీంద్రియంకు స్వాగతం. Athindriyam అనేది భయం, రహస్యం, నిజాలు కలగలిపిన ప్రపంచం. ఇక్కడ మీరు వినబోతున్నవి ఆత్మల కథలు, నిజ సంఘటనల ఆధారంగా హారర్ స్టోరీస్ మరియు మనకు అర్థం కాని అతీంద్రియ శక్తుల గాథలు. చీకటిలో దాగిన నిజాన్ని తెలుసుకోండి. Welcome to Athindriyam, where fear feels real. ఈరోజు మీ ముందుకు తీసుకురాబోతున్న కథ హైదరాబాదులో ఉన్నటువంటి ఉస్మానియా యూనివర్సిటీలో జరిగిన యథార్థ BhayanaakaSanghatana. అది సరిగ్గా 1976వ సంవత్సరం. ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ విభాగం, అక్కడ పనిచేస్తున్న వాచ్మెన్ ఆరోగ్యాల సమస్యల కారణంగా తన జాబ్కి రిజైన్ చేశాడు. అక్కడున్న మేనేజ్మెంట్ కొత్త వాచ్మెన్ని అపాయింట్ చేయడానికి పలు విధాలుగా ప్రయత్నించారు. ఇక్కడ పలు విధాలుగా ప్రయత్నించారు అని ఎందుకు చెబుతున్నాను అంటే, అక్కడ జరిగే సంఘటనల వల్ల ఎవరూ అక్కడ డ్యూటీలో జాయిన్ అవ్వడానికి మొగ్గు చూపట్లేదు. ఒక నెల రోజులు అక్కడ ఎవరూ డ్యూటీకి రాలేదు. సరిగ్గా ఇదే సమయంలో బీహార్ నుంచి వచ్చిన అమన్ అనే 40 ఏళ్ల వ్యక్తి అక్కడ వేకెన్సీ ఉంది అన్న సంగతి తెలుసుకొని మేనేజ్మెంట్ను సంప్రదించాడు. మేనేజ్మెంట్ తనను విధుల్లో భర్తీ చేయడానికి అంగీకరించింది. అమన్ నివసిస్తున్న కిరాయి ఇంటి పరిసరాల్లో తనకు ఇంకో వ్యక్తి పరిచయమై ఇద్దరూ కలిసి విధుల్లో జాయిన్ అవ్వడం జరిగింది. తొలిగా వారి డ్యూటీ రాత్రి 9 గంటలకు మొదలై ఉదయం 8 వరకు నిర్ణయించబడింది. అది డ్యూటీలో జాయిన్ అయిన మొదటి రోజు. చకచకా రెడీ అయ్యి అమన్ ఇంకా తన స్నేహితుడు రామ్లాల్ రాత్రి 8:30 వారి సైకిల్ పైన ఉస్మానియా కాలేజ్కి బయలుదేరారు. తొలుత ఒక వారం రోజుల వ్యవధి సజావుగా సాగింది. రామ్లాల్కి అక్కడ జరిగే సంఘటనలు తమ ఇంటి పక్కన నివసిస్తున్న ఇంకో వ్యక్తి చెప్పాడు. తనకు ఇవేమి కొత్త కాదని, ఇలాంటివి చాలానే చూశానని కొట్టిపారేశాడు. ఇదిలా ఉండగా అమన్కి తన స్వగ్రామంలో ఒక చిన్న పని కారణంగా 2 రోజులు సెలవు పెట్టి స్వగ్రామం వెళ్ళిపోయాడు. అమన్ ఊరెళ్ళిన రోజు రామ్లాల్ ఒక్కడే డ్యూటీకి బయలుదేరాడు. ఆ రోజు రాత్రి సజావుగా సాగింది. కానీ రెండవ రోజుకు అక్కడ ఉన్న పరిస్థితి భిన్నంగా ఉంది. సరిగ్గా రాత్రి ఒంటి గంట సమయంలో రామ్లాల్ ఉన్నటువంటి చిన్న క్యాబిన్ తలుపును ఎవరో తడుతున్నట్టు, బయట వ్యక్తి ఎవరో గుసగుసలాడుతున్నట్లు వినిపించసాగింది. అరే, అమన్ కూడా ఇక్కడ లేడు, ఇంత అర్ధరాత్రి సమయంలో ఎవరై ఉంటారో అని తనలో తాను సంకోచిస్తూ తలుపు వద్దకు చేరుకొని తలుపు తీయగా అక్కడ ఎవరూ కనిపించలేదు. రామ్లాల్ నిట్టూరుస్తూ, మొన్న ఇంటి పక్కన ఉన్న అతను చెప్పిన కథల వల్ల నాలో నేను భ్రమ పడుతుండొచ్చు అనుకొని తిరిగి తన క్యాబిన్లోకి వెళ్ళిపోయాడు. అమన్ తన 2 రోజుల సెలవు దినం పూర్తి అయిన కారణంగా తిరిగి విధుల్లో జాయిన్ అయ్యాడు. ఆ మునుపటి రోజు జరిగిన సంఘటనను రామ్లాల్ అమన్కి చేరవేయలేదు. సరిగ్గా ఆ రోజు నిండు అమావాస్య. రామ్లాల్ క్యాంపస్ అంతా చుట్టూ చుట్టి తన క్యాబిన్లోకి వచ్చి చేరుకున్నాడు. అక్కడే ఉన్నటువంటి అమన్తో కబుర్లు చెబుతూ ఉన్నాడు. ఇంతలో వెనుక ఉన్న బిల్డింగ్ బేస్మెంట్లో ఉన్నటువంటి ల్యాబ్ వద్ద ఏదో వెలుతురు కనపడింది. సరే, నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి చూసి వస్తాను అని రామ్లాల్ తన వద్ద ఉన్న టార్చి లైటుతో అటుగా వెళ్ళాడు. ల్యాబ్ గది తలుపు వద్దకు చేరుకోగానే ఒక్కసారిగా నిశ్శబ్దం అలుముకుంది. ఏమీ అర్థం కావట్లేదు. ఇంతసేపు వస్తున్న గుడ్లగూబల చప్పుళ్ళు, కీటక శబ్దాలు ఒక్కసారిగా ఆగిపోయాయి. తలుపు తెరుచుకొని లోపలికి వెళ్ళాడు. మొత్తం గదిని పరిశీలించి అక్కడ ఏదీ లేదని బయటకి రాసాగాడు. ఇంతలో తనని ఎవరో లాగేసినట్లు 10 అడుగుల దూరంలో ఉన్న గోడను ఢీకొని కింద పడిపోయాడు. స్పృహ కోల్పోయిన రామ్లాల్ తిరిగి పైకి లేవలేదు. ఇక్కడ క్యాబిన్లో ఒంటరిగా కూర్చున్న అమన్ రామ్లాల్ కోసం ల్యాబ్ వద్దకు చేరుకున్నాడు. అక్కడ స్పృహ తప్పి పడిపోయిన రామ్లాల్ను క్యాబిన్ వద్దకు తీసుకుని వచ్చి తన దగ్గర ఉన్న నీటిని అతని ముఖంపై చల్లి స్పృహలోకి రాగానే ఏమైందని ఆరా తీశాడు. అప్పుడు రామ్లాల్ తనకు ఏదో మైకం కమ్మినట్లు అక్కడే పడిపోయానని చెప్పాడు. సరే, ఒంటరిగా 2 రోజులు తాను మాత్రమే డ్యూటీ చేశాడు కదా, నిద్ర లేని కారణంగా అయి ఉండొచ్చు అని ఇద్దరు తమలో తాము సర్ది చెప్పుకున్నారు. ఇంకా మరుసటి రోజు డ్యూటీలో జాయిన్ అయ్యాక ఈసారి క్యాంపస్ అంతా పరిశీలించడానికి అమన్ బయలుదేరాడు. ఇప్పుడు క్యాబిన్లో ఒంటరిగా రామ్లాల్ కూర్చున్నాడు. ఇంజనీరింగ్ విభాగం 2వ అంతస్తులో ఏదో చప్పుడు అవుతుందని అమన్ అటుగా బయలుదేరాడు. గదిలోకి వెళ్ళగానే తనని ఎవరో గమనిస్తున్నట్లు, తనని ఎవరో తాకడానికి ప్రయత్నిస్తున్నట్లు అనిపించింది. కానీ అక్కడ ఎవరూ లేరు. సరే అని అటు తిరిగి ప్రయాణమయ్యాడు. కానీ అమన్ క్యాబిన్ వద్దకు చేరుకోలేదు.
తాను వెళ్ళి ఒక గంట సమయం అవుతుందని రామ్లాల్ అమన్ కోసం వెళ్ళాడు. గదిలోకి వెళ్ళగానే రక్తపు మడుగులో పడి ఉన్న అమన్ని చూసి చాలా భయపడ్డాడు. దగ్గరకు వెళ్ళి చూడగా అతని తల ఒకవైపుగా తిప్పి ఉండబడింది. ఎడమ కాలిపాదం వెనక్కి తిప్పబడింది. ఆ భయానక దృశ్యం చూసి రామ్లాల్ కేకలు వేస్తూ తన క్యాబిన్ వద్దకు చేరుకొని అక్కడ ఉన్నటువంటి తన సైకిల్ను తీసుకొని ఇంటికి బయలుదేరాడు. దారిలో రాత్రి గస్తీలో ఉన్నటువంటి పోలీస్ వద్దకు చేరుకొని అక్కడ జరిగిన సంఘటనను వారితో చెప్పాడు. హుటాహుటిన వారు ఆ ప్రదేశంకు చేరుకొని రక్తపు మడుగులో ఉన్నటువంటి అమన్ను దగ్గరలో ఉన్న హాస్పిటల్కు తరలించారు. అప్పటికే తను చనిపోయి ఉన్నాడని పోస్ట్ మార్టంకు సిద్ధం చేశారు. తరువాత రామ్లాల్ను పోలీసులు విచారించగా ఏమో తాను విధుల్లో ఉండగా యూనివర్సిటీని చూడ్డానికి అటుగా వెళ్ళి తిరిగి రాలేదని తనకు కూడా మునుపటి రోజు జరిగిన సంఘటనలను వివరిస్తూ పోలీసులకు చెప్పాడు. మొదట వారు నమ్మలేదు. రామ్లాలే హత్య చేసి ఉండొచ్చు అనే కోణంలో చూశారు. కానీ తర్వాత అక్కడ జరిగిన సంఘటనల ఆధారంగా చేస్తూ రామ్లాల్ని విడిచిపెట్టారు. రామ్లాల్ తన డ్యూటీని విరమించి వేరే దగ్గర జాయిన్ అయ్యాడు. కానీ అతనికి ఉన్న సందేహం ఏంటంటే, ముందు రోజు తనకి గదిలో స్పృహ లేకుండా పడిపోవడానికి కారణం ఏంటి? తర్వాత అమన్ అలా ఘోరమైన చావు అనుభవించడానికి గల కారణం ఏంటి? వీటికి అతని దగ్గర సమాధానం లేదు. అటుగా వెళ్ళే జనాలకు ఇది ప్రతిరోజు సంఘర్షణే. మనకు కథలాగే అనిపించినా జరిగే సంఘటనలు వాస్తవం. ఇలాంటి భయానక సంఘటనలు నిజంగానే జరిగాయని చెబుతారు. ఇప్పటికీ అక్కడికి వెళ్ళిన వారు వింత శబ్దాలు వింటున్నారని అంటూ ఉంటారు. ఏం జరిగిందో ఎవరు పూర్తిగా చెప్పలేకపోయారు. కానీ ఒక్క విషయం మాత్రం ఖాయం. భయం నిజమైతే మనసు నమ్మకపోయినా ఆత్మలు మాత్రం మన చుట్టూనే ఉంటాయి. ఇది Athindriyam, చీకటిలో దాగిన నిజం. మీరు కూడా ఈ నిజ జీవితంలో అనుభవించి ఉంటే క్రింద కామెంట్స్లో తెలియజేయగలరు. మరి యొక్క నిజ జీవిత హాంటెడ్ స్టోరీతో ఇంకో వీడియోలో కలుద్దాం. ధన్యవాదములు.